తన భూమి విషయంలో దాడులకు పాల్పడ్డ భూ కబ్జాదారులను కఠినంగా శిక్షించాలని హైదరాబాద్ అమీర్పేట బీజేపీ కార్పొరేటర్ బాధితురాలు కేతినేని సరళ కోరారు. ఖైరతాబాద్ మండల రెవెన్యూ అధికారులు భూ కబ్జాదారులతో కుమ్మక్కై తన ఫ్లాటును ఆక్రమించుకునేందుకు ప్రయత్నించడమే కాకుండా దాడులకు పాల్పడ్డారని కేతినేని సరళ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆరోపించారు. ఈ విషయంపై ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా తనపై దాడి చేసిన జావిద్ను అరెస్ట్ చేసి జైలుకు పంపారని చెప్పారు. యూసఫ్గూడ బోరబండలోని సారథి సొసైటీలో సర్వే నంబర్ నూట ఇరవై ఎనిమిది బై ఒకటిలో రెండు వందల పదహారు గజాల ఇంటి స్థలం కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. ఈ స్థలంపై గతంలో కోర్టులో కేసు నడిచిందని, రెండు వేల ఇరవై ఒకటిలో తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని ఆమె వెల్లడించారు. అప్పటి నుండి ఈ స్థలం తమ ఆధీనంలోనే ఉందని ఆమె పేర్కొన్నారు. కానీ గత ఆదివారం ఈ స్థలం తమదే అంటూ జావేద్ అనే వ్యక్తి తనపై దాడి చేశారని చెప్పారు. కోర్టు ఈ స్థలం తమదేనని తీర్పు ఇచ్చినప్పటికీ ఖైరతాబాద్ మండల ఆర్ఐ ప్రభుత్వ స్థలం అంటూ మీడియా సమావేశంలో చెప్పారని, ఆ కథనం కూడా పలు వార్తాపత్రికల్లో వచ్చిందని తెలిపారు. తక్షణమే రెవెన్యూ అధికారులు స్పందించి ఈ ఇంటి స్థలంపై విచారణ జరిపించి తనపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ స్థలం విషయంపై కలెక్టరేట్కు కూడా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కార్పొరేటర్ అయిన నాకే ఇలాంటి పరిస్థితి ఎదురైతే సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుంది అని ఆమె ప్రశ్నించారు.
పత్రికా సమావేశానికి ఇక్కడికి రావటం జరిగింది. కారణం ఏంటి అంటే, ఇది మా మహిళా ఒక విషయంలో ఖండించాలి అన్న విషయం, ఒక మహిళా కార్పొరేటర్ గా, మహిళని ప్లస్ ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా, ఇది మా ప్రైవేట్ స్థలమే, రెండు వందల పదహారు గజాల ప్లాట్.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సర్ల, సర్ల కేతినేని, అమీర్పేట్ కార్పొరేటర్. వారికి కొంతవరకు తెలుసని నేను అనుకుంటున్నాను. కానీ దీనికి నేను నా సంబంధించిన విషయం అంతా కూడా మన పత్రికా విలేకరులకి, అలాగే మన దీని గురించి నేను క్లియర్ గా క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి ఈ రోజు ఈ పత్రికా విలేకరు సమావేశం పెట్టడం జరిగింది. ఇందులో ఇది సారథి సొసైటీ, నేను పేపర్స్ తో సహా మీకు చూపిస్తాను. ఇది గవర్నమెంట్ కి రిలేటెడ్ ఏ విధముగా కాదు. ఫస్ట్ ఏంటి అంటే ఆరు గజాలు, అది బోరబండ దగ్గర సారథి సొసైటీ అనే సొసైటీలో ఉన్న ప్లాట్ ఇది. ఇది రెండు వేల ఏడులో నేను పర్చేస్ చేయడం జరిగింది. రెండు వేల ఏడు నుంచి మామూలుగా మధ్యలో రెండు వేల ఏడు తర్వాత మనం గోడ కట్టడానికి వెళ్ళినప్పుడు, అప్పుడు అంటే వారు చనిపోయారు కాబట్టి వారి మాట తెలిసిన ఎక్స్ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో స్థలంలోకి వెళ్తులోకి వారు గొడవ పెట్టడం జరిగింది. అక్కడ కొంత గలాటా అయిన వెంటనే పోలీస్ స్టేషన్ లో మనము పెట్టి సివిల్ కేసు కింద పోలీస్ వారు అప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఇది సొంత స్థలము అంటే మన డిపార్ట్మెంట్ వారు ఏం చెప్పారంటే, మేడం ఇది సివిల్ కేసు కాబట్టి మేము ఇన్వాల్వ్ అవ్వము. తప్పే, ఎందుకంటే ఏ సమస్య ఉందో లేదో చూడకుండా కూడా ఇది సివిల్ కేసు మాకు సంబంధం లేదు అని చెప్పి ఏడు సంవత్సరాలు ఇది కోర్టులో నడిచింది. అంటే ఒక చిత్తు కాగితంలో మన రాజ్యాంగబద్ధంగా ఉన్న మన కోర్ట్స్ లో సంవత్సరాలు నడవడం, ఒక సామాన్యులు రేపొద్దున్న అదే ఏ రిటైర్ అయ్యో ఏ పెన్షన్ ఇప్పుడు ఎందుకు వచ్చారు, నా ప్లాట్ లో నేను కొనుక్కున్న ప్లాట్ లో నాకు నచ్చినప్పుడు నేను వస్తాను, ఇప్పుడు రావడం అప్పుడు రావడం అన్నది ఇంక కాగితాలు ఎందుకు, ఇవన్నీ ఎందుకు? ఇది గవర్నమెంట్ ఇచ్చిన endorsement, U L C clearance endorsement. M R O గారు, మండల్ రెవెన్యూ ఆఫీస్ గారు గోపీనాథ్ గారు అనే వ్యక్తికి ఎవరైతే మా ఉన్నారో టు the deputy commissioner గారికి లెటర్ పెట్టింది ఖైరతాబాద్ ఎంఆర్ఓ గారు. అంటే ఆ బెంచ్ ఎవరిదన్నా కానివ్వండి, the designation is more important. M R O గారు క్లియర్ గా లెటర్ ఇచ్చి ఇది యుఎల్సీలో క్లియర్ అయిపోయింది, గోపీనాథ్ అన్న ఆయన అప్లికేషన్ పెట్టుకున్నారు, ఈ అప్లికేషన్ క్లియర్ అవ్వింది అని చెప్పిన ల్యాండ్. ఇంకా దీనికన్నా మనకి ఏం కావాలి ప్రూఫ్ నాకు తెలియట్లేదు. అంటే ఒక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంటుంది, రేపొద్దున్న ఈ ఎండోర్స్మెంట్ ఇచ్చి వీళ్ళు మేము ఇది మా డాక్యుమెంట్ ఏదైతే గోపీనాథ్ నెక్స్ట్ రేణుక అన్నావిడి మాకు అమ్మడం జరిగింది టూ థౌజండ్ సెవెన్. సో ఇన్ని ఉండగా మనకి ప్రభుత్వంలో ఏదైతే ఆర్గనైజేషన్ పార్ట్ ఉందో, మేము ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మేము వెరిఫై చేస్తాం. అంటే నేను అనేది అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటే ఇవన్నీ చిత్తు కాగితాలా? అసలు ఆర్ఐ గారికి మేము ఒక one year one year before ఏదైతే మన ఖైరతాబాద్ ఎంఆర్ఓ గారు అన్వర్ గారు అని ఉండేవారు, వారికి మేము ఇచ్చాము. ఎందుకంటే వాళ్ళు మధ్యలో గవర్నమెంట్ ల్యాండ్ అని బోర్డు పెట్టడం జరిగింది. జరిగితే నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను ఎప్పుడు వన్ ఇయర్ బ్యాక్. అంటే ఒక కార్పొరేటర్ గా కాకుండా అసలు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ఈ పరిస్థితి ఉంటే రేపు సామాన్యులు ఏంటి, దేనికి సమాధానం చెప్పాలంటే ఈ కాగితాలన్నీ చిత్తు కాగితాలా? మేము ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా మేము రెవెన్యూ ఆర్డీఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్లాట్ఫామ్ లో ఉండి ఈ రోజు నేను పేపర్ లో కూడా ఆర్ఐ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, గవర్నమెంట్ ల్యాండ్ అని. ఎట్లా ఇస్తారు అంటే మా మమ్మల్ని డిఫేమింగ్ అంటే ఇవంతా ఎవరితో కుమ్మక్కై జరుగుతుంది ఇది?
ఎందుకంటే అది గవర్నమెంట్ ఆర్డర్స్, గవర్నమెంట్ ఆర్డర్స్ ని గవర్నమెంట్ ఆఫీసర్స్ డినై చేస్తే రేపొద్దునే ఎక్కడ న్యాయం జరుగుతుంది సామాన్యులకి? నా విషయంలోనే నేను అక్కడ వెళ్తే కూడా, ఇక్కడ ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తే, ఇప్పుడు ప్రస్తుతం అయితే కొంత ఎలక్షన్ కౌంటింగ్ లోది హడావుడిగా ఉన్నాం, మేము చూస్తాము అని చెప్పడం okay, that's a reasonable thing. But వారు అసలు మీరు గవర్నమెంట్ ల్యాండ్ అన్నది కూడా నేను ఆర్ఐ గారితో క్లియర్ గా చెప్పాను సార్ గురించి. నేను తీవ్రంగా ఏదైతే మన రాజ్యాంగబద్ధంగా ఉన్న కాన్స్టిట్యూషనల్ పేపర్స్ నే లెక్క చేయకపోతే రేపు ఇంకా ఏంటి మనకు ఆధారం ఏంటి అన్న దాని విషయంలో ఖచ్చితంగా దీన్ని మన కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు క్లియర్ గా చెప్పాము.